మీరిద్దరు ఓకే, రెడీ సార్. సార్, మీరు ఫోన్ వస్తుంది sir.
I am Bhuvaneshwari from Kallurpalli branch. I thank all my teachers and all the staff. I especially thanks to my principal ma'am and AGM sir and Dean sir for their efforts for helping me to do more practice and all. Thanks for all.
నా పేరు సూరజ్. నాకు ఆల్ ఇండియా 134 ర్యాంక్ వచ్చింది జేఈ అడ్వాన్స్ ఎగ్జామ్లో. అలానే ఓబీసీ ర్యాంక్ 11 వచ్చింది. నా తండ్రి పేరు దర్యా సాహెబ్, నా తల్లి పేరు మల్లేశ్వరి. నాకు ఈ విజయాన్ని అందించిన నారాయణ టీంకి నేను ధన్యవాదములు చెప్తున్నాను. Narayana curriculum, Narayana exams and Narayana doubt solving session నాకు బాగా తోడ్పడ్డాయి. నా ధన్యవాదం.
పేరు వరుగుణ చక్రేష్. నాకు 12973 ర్యాంక్ వచ్చింది. ఓబీసీలో 523 ర్యాంక్ వచ్చింది. మా నాన్న పేరు చంద్రశేఖర్, మా అమ్మ పేరు సురేఖ. నాకు ఈ ర్యాంక్ నా ర్యాంక్ వచ్చిన దానికి కారణం మా స్టాఫ్ నాకు చాలా తోడ్పడ్డారు. మా ప్రిన్సిపల్ గారు ప్రతి ఒక్కరిని పేరు పేరున పలకరించి ప్రతి ఒక్కరిది కేర్ తీసుకున్నారు.
సుబ్రహ్మణ్య కళ్యాణ్ రామ్ గణేష్. నేను ఆల్ ఇండియా ర్యాంక్ 1138 సెక్యూర్ చేశాను జేఈ అడ్వాన్స్ 2024లో. నేను ఎల్కేజీ నుంచి నారాయణలో చదువుతున్నాను. 11th and 12thలో నారాయణ CO+ బ్రహ్మదేవంలో చదవడం జరిగింది. నారాయణ కరికులం అలాగే ఎర్రర్ అనాలిసిస్ షెడ్యూల్ బాగా హెల్ప్ అయ్యాయి ప్రిపరేషన్ టైంలో.
నా పేరు సాయి నితీష్ పొన్న. నాకు జేఈ అడ్వాన్స్ 2024 ఎగ్జామినేషన్లో 1664 ర్యాంక్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 151 ర్యాంక్ వచ్చింది. మా ఫాదర్ పేరు వాసు, మా మదర్ పేరు రాఘవేంద్ర కుమారి. ఈ ర్యాంక్ వచ్చినందుకు నారాయణ కరికులం నాకు చాలా హెల్ప్ చేసింది. మా లెక్చరర్స్ కూడా నాకు చాలా హెల్ప్ చేశారు.
ఈరోజు విడుదలైనటువంటి ఐఐటి అడ్వాన్స్డ్ ఫలితాలలో ఎప్పటిలాగే నారాయణ విద్యార్థులు అత్యుత్తమమైనటువంటి ఫలితాలు సాధించడం జరిగింది. నారాయణ ఐఐటి అకాడమీలో చదివినటువంటి విద్యార్థులు జాతీయ స్థాయిలో 1, 2, 4, 4, 6, 11 వంటి అన్ని కేటగిరీలో ర్యాంకులు 11 లోపు 7 సాధించి అందరికంటే నారాయణ విద్యార్థులు ఎప్పటిలాగే ముందుంటారని చూపించడం జరిగింది. నారాయణ ఐఐటి అకాడమీ nellore నుంచి జేఈ అడ్వాన్స్డ్లో షేక్ సూరజ్ ఓపెన్ కేటగిరీలో 134వ ర్యాంకు సాధించడం జరిగింది. ఈ స్టూడెంట్ ఓబీసీ కేటగిరీలో 11వ ర్యాంకు రావడం జరిగింది. అంతేకాకుండా ఈ సూరజ్ జేఈ మెయిన్స్లో పర్ఫెక్ట్ స్కోర్ 300కు 300 సాధించడం జరిగింది. జేఈ మెయిన్స్ దీనికంటే ముందు వచ్చినటువంటి ఫలితాల్లో. అంతేకాకుండా మా నారాయణ nellore ఐఐటి అకాడమీలో చదివినటువంటి విద్యార్థులు సుబ్రహ్మణ్య కళ్యాణ్ రామ్ గణేష్ 1138వ ర్యాంకు ఓపెన్ కేటగిరీలో, పొన్నా సాయి నితీష్ 1664, శ్రీనికేష్ ఐనాల 1949వ ర్యాంకు, రితీష్ రెడ్డి బొమ్మిరెడ్డి 2177వ ర్యాంకు, లావణ్య చంద్రిక 2554వ ర్యాంకు, ఓరుగొండ చక్రేష్ 2976వ ర్యాంకు, అదేవిధంగా శ్రీశాంత్ 3529వ ర్యాంకు, దేవరపల్లి రూపేష్ 3764వ ర్యాంకు. ఈ స్టూడెంటు కేటగిరీలో 93వ ర్యాంకు రావడం జరిగింది. చరిత సాయి సుష్మా 4050 ర్యాంకు, విరించి ఏ 4460వ ర్యాంకు, విఘ్నేష్ సిద్ధు పిచ్చిక 4794వ ర్యాంకు, మనోజ్ కుమార్ రెడ్డి 4847వ ర్యాంకు. ఈ విధంగా 5000 లోపు 13 మంది ఓపెన్ కేటగిరీలో ఒక్క nellore నారాయణలో చదివినటువంటి విద్యార్థులు జాతీయ స్థాయి ర్యాంకులు తేవడం జరిగింది. అంతేకాకుండా మా విద్యార్థులు సూరజ్తో సహా వీళ్ళు నారాయణ సిఓ స్కూల్స్లో చదివి, వాళ్ళు 6th class నుంచి నారాయణ సిఓ స్కూల్స్లో చదివి తర్వాత 11th 12th Narayana కాలేజీల్లో చదివి ఈ ర్యాంకులు సాధించడం జరిగింది. అంతేకాకుండా మనకి అన్ని కేటగిరీల్లో 10,000 లోపు ఇప్పటి వరకు అందిన ఫలితాలను బట్టి అన్ని కేటగిరీల్లో ఒక్క nellore నారాయణ నుంచి 105 మంది పైగా విద్యార్థులు తీసుకురావడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నారాయణ విద్యార్థులు మొన్న జరిగినటువంటి నీట్ ర్యాంకుల్లో కూడా ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకు nellore కు రావడం జరిగింది. మెయిన్స్లో 300కి 300 రావడం జరిగింది.
అన్ని ఫలితాల్లో ఏ ఫలితాలు విడుదలైనా నారాయణ విద్యార్థులు ముందుంటారు, మీకు అందరికీ తెలిసిందే.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ. జేఈఈ మెయిన్స్ 2024 ఫలితాల్లో ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ తో పాటు 5, 6, 7, 8, 10 వంటి 10 లోపు 6 ర్యాంకులు నారాయణవే. అలాగే 17, 1028, 1269, 1475, 1738, 1741, 3685, 4481 వంటి ఓపెన్ కేటగిరీ ర్యాంకులతో nellore ఘనతను జాతీయ స్థాయిలో మరోసారి చాటిన నారాయణ. నీట్ ప్రోగ్రామ్ కు సమర్థులైన అధ్యాపకులు, నీట్ ర్యాంక్ ను సులభతరం చేసే స్టడీ మెటీరియల్, నీట్ లో బెస్ట్ ర్యాంక్ తో పాటు సీట్లు సాధింపజేసే మైక్రో షెడ్యూల్. రాయలసీమ రీజియన్ లో ఒక్క నెల్లూరు నారాయణ మెడికల్ అకాడమీకి మాత్రమే సొంతం. గత సంవత్సరం 2023లో 320కి పైగా మెడికల్ సీట్లు సాధించడం నెల్లూరు నారాయణ జూనియర్ కాలేజీకే సొంతం. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ విద్యా సంస్థలు, nellore.